ప్రధాని నరేంద్ర మోదీ మైసూరు పర్యటనలో తమ హోటల్లో బస చేశారని, దానికి సంబంధించిన బిల్లు వెంటనే చెల్లించాలంటూ ఓ హోటల్ యాజమాన్యం కర్ణాటక అటవీ శాఖకు లేఖ పంపింది. ఏడాదిగా పెండింగ్లో ఉన్న ఈ బిల్లు ప్రస్తుతం వడ్డీతో కలిపి 80 లక్షల రూపాయలయ్యిందని పేర్కొంది. ఈ మొత్తం వెంటనే చెల్లించకపోతే లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందంటూ లేఖలో హెచ్చరించింది. దీనిపై సర్వత్రా విమర్శలు వ్యక్తం కావడంతో కర్ణాటక అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ ఖంద్రే స్పందించారు. ఈ బిల్లు వెంటనే చెల్లిస్తామని హోటల్ మేనేజ్మెంట్కు హామీ ఇచ్చారు. బందిపుర పులుల సంరక్షణ కేంద్రం 50వ వార్షికోత్సవం సందర్భంగా గత ఏడాది ఏప్రిల్లో రాష్ట్ర ప్రభుత్వం ఓ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రధాని మోదీని ఆహ్వానించింది. ప్రధాని కోసం మైసూర్లోని హోటల్ రాడిసన్ బ్లూ ప్లాజాలో వసతి ఏర్పాటు చేసింది. అయితే దీనికి సంబంధించిన బిల్లు ఇప్పటి వరకు చెల్లించలేదని హోటల్ యాజమాన్యం పేర్కొంది. ఈ కార్యక్రమాన్ని National Tiger Conservation Authority NTCA, కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ సంయుక్తంగా ఏర్పాటు చేశాయి. ఇందుకోసం 6.33 కోట్ల రూపాయల నిధులు కేటాయించాయి. ఈ మొత్తంలో ఇప్పటికే 3 కోట్ల రూపాయలు విడుదల చేసిన NTCA మిగతా నిధులు 3.33 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు విడుదల చేయలేదు. దీనిపై కర్ణాటక ప్రభుత్వం NTCAతో సంప్రదింపులు జరుపుతోంది. కార్యక్రమానికి అయిన ఖర్చులను ముందు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తే రీయింబర్స్ చేస్తామంటూ NTCA జవాబిచ్చింది.